Praise Lord, welcome to Jesus Bride Ministry. యోబు గ్రంథము 33వ అధ్యాయము 14 వచనం నుంచి మనం చదువుదాం. దేవుడు ఒక్క మారే పలుకును, రెండు మార్లు పలుకును, అయితే మనుషులు అది కనిపెట్టరు. మంచము మీద కునుకు సమయమున గాఢ నిద్ర పట్టినప్పుడు, కలలో రాత్రి కలుగు స్వప్నములలో నరులు గర్విష్ఠులు కాకుండా చేయనట్లు, తాము తలచిన కార్యము వారు మానుకొన చేయనట్లు, గోతికి పోకుండా వారిని కాపాడునట్లు, కత్తి వలన నశింపకుండా వారి ప్రాణము తప్పించినట్లు ఆయన వారి చెవులను తెరవచేయును, వారి కొరకు ఉపదేశము సిద్ధపరచును. దేవుడు ఎంత చక్కని మాటలు మనతో మాట్లాడుతున్నాడు చూడండి. మనల్ని దేవుడు సిద్ధపరుస్తూ ఉన్నాడు ఆయన ఉపదేశము కొరకు. అంటే దేవుడు ఒక్కసారి రెండుసార్లు మాట్లాడినప్పుడు మనము వినగలిగిన చెవులు కలిగి ఉండాలని ఆయన మరి ఎంతో మరి ఆశ కలిగి ఉన్నాడు. దేవుని మరి ఉద్దేశంలో మనము ఉన్నామని చెప్పడానికి మరి ఈ వాక్యం చాలా ఉపయోగపడుతూ ఉంది. హల్లెలూయా. 6వ వచనంలో చూడండి ఒకసారి. దేవుని ఎడల నేనును నీ వంటి వాడనే, నేనును జిగటమట్టితో చేయబడిన వాడనే. దేవుని ఎడల నేను కూడా నీ వంటి వాడనే, నేను కూడా జిగటమట్టితో చేయబడిన వాడనే. ఎందుకంటే ఆది కాండంలో అక్కడ రాయబడి ఉంది, మరి దేవుడు నరుని మట్టితో చేశాడనమాట. మరి ఆ మట్టితో నరుని చేసి జీవవాయువును నాసికారంధ్రంలో ఊదగా నరుడు జీవాత్మ ఆయను. దేవుని ఆత్మ నన్ను సృజించెను, సర్వశక్తుని యొక్క శ్వాసము నాకు జీవం ఇచ్చెను. దేవుని ఆత్మ నన్ను సృజించింది, సర్వశక్తుని యొక్క శ్వాసము నాకు జీవం ఇచ్చింది అని ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. అయితే జీవం ఇచ్చినటువంటి దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు, మన చెవులను తెరవజేస్తూ ఉన్నాడు. మనం పడుకున్నప్పుడు మనం కలలో కూడా ఆయన దర్శించేవాడే ఉన్నాడు. తాము తలచిన కార్యము మానుకున్నట్లు, ఏ కార్యము మానుకోవాలంటే కనుక దేవునికి వ్యతిరేకమైన కార్యము, మరి లోకంలో ఉన్నటువంటి కార్యము, మరి లేదంటే మన బ్రతుకుని పాడు చేస్తున్నటువంటి కార్యములు చాలా మన జీవితంలో మనం చేస్తూ ఉంటాం. తెలుసో తెలియకో తప్పులు చేస్తూ ఉంటాం. వాటన్నిటి నుంచి బయటికి రావడానికి, వాటన్నిటి నుంచి మనము మరి బయటకు వచ్చి సమాధానం పొందుకోవడానికి దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. గోతికి పోకుండా వారిని కాపాడునట్లు, గోతికి పోకుండా కాపాడునట్లుగా అనే మాట ఎంత మరి విలువైనది చూడండి. మనము మరణమును సమీపించకుండా ఉండడానికి అంటే దేవుడు ఎలాగైతే మరణమును జయించాడో, ఏమండి, మరణము యొక్క ముళ్ళును విరిచాడో, అట్టి శక్తిని దేవుడు మనకు అనుగ్రహించడానికి ఆయన ఇష్టము కలిగి ఉన్నాడు. ఎందుకంటే గోతికి పోకుండా వారిని కాపాడునట్లు అంటున్నాడు. హల్లెలూయా. ఈ మాటలను దేవుడు మనతో మాట్లాడతాడు. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు ఒక్క మారు మాట్లాడను, రెండు మార్లు మాట్లాడను. అయితే మనుషులు అది కనిపెట్టరంట. మనం కనిపెట్టుకోవాలి, కనిపెట్టుకుని ఉండాలి. ఎడతెగని ప్రార్థన వల్ల మాత్రమే ఇది సాధ్యము. ప్రార్థన వల్ల మాత్రమే దేవుని కార్యాలు మనం కనిపెట్టగలము, దేవుని మాట మనము వినగలము. కనుక ప్రియులారా, ప్రార్థించువారిగా ఉండండి, దేవుని సన్నిధిలో ఉండండి, దేవుని మాట వినడానికి సిద్ధముగా ఉండండి. మరి ఆత్మ చెప్పుచున్న మాట చెవుగలవాడు వినుడుగాక అని ప్రభు అంటున్నాడు కదా. మరి ఆత్మ చెప్పుచున్న మాట మనం వినాలంటే మనకి వినగలిగిన చెవులు ఉండాలి, మరి గ్రహించగలిగే హృదయం ఉండాలి. అది ఎలా కలుగుతుంది మనకంటే దేవునితో ఉండడం వలనే. దేవుని యొక్క మరి దేవుడు మహాకృపను బట్టి ఆ సత్యమును తెలుసుకోవడానికి మనకు అవకాశం ఇచ్చాడు. దేవుని ఆత్మ నన్ను సృజించెను, సర్వశక్తుని యొక్క శ్వాసము నాకు జీవం ఇచ్చెను. దేవుని శ్వాసమే మనకి జీవం ఇస్తుందని మనం గ్రహించి మనము నడుచుకుని ఎడల దేవుని యొక్క మహాకృప మనం పొందుకుంటాం. Praise Lord. God bless you all.